హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు కృష్ణానది చుట్టుపక్కల అనమాట. మన వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు పులిచింతల వెళ్ళే రూటులో ఇది చిట్యాలకు సంబంధించిన అడవి పొలాలన్నమాట. అడవులు, బీడు భూములు. అదిగో మీరు చూస్తున్నారు, అదంతా కూడా కృష్ణానది ఎక్కడో చివరన అంచునున్నాయన్నమాట నీళ్లు. పులిచింతల ప్రాజెక్టులో గనక నీళ్లు గనక నింపితే ఈ ప్రాంతం అంతా కూడా అసలు సుమారుగా 60, 70 లేదా 100 అడుగుల లోతు కూడా నీళ్లుండే అవకాశం ఉంటుంది. అయితే కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల ఇవన్నీ కూడా ఈ అడవి భూములు, పొలాలు, బీడు భూములు ఇవన్నీ మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులన్నీ కూడా మునిగిపోయాయన్నమాట. అయితే నీళ్లు లేకపోవడంతో అవన్నీ బయటపడ్డాయి. అయితే ఇప్పుడు ఈ ప్లేస్లో మనకి ఏమైనా స్టోన్స్, మంచి మంచి స్టోన్స్ దొరుకుతాయేమో చూద్దాం. ఎందుకంటే 10 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా బయటపడింది కాబట్టి ఈ ప్లేస్లో ఏమైనా వజ్రాలు ఏమైనా దొరుకుతాయేమో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, అలాగే క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వజ్రాలు వెతికేటప్పుడు ఇలాంటి నాపరాలలో ఏముంటాయి, పొలాల్లో కదా అడవుల్లో కదా ఉండేది అనుకుంటారు చాలామంది. కానీ ఇట్లా కృష్ణానది అంచులు కాసుకొని ఇట్లా నాపరాళ్ళు ఉన్న ప్లేసుల్లో ఇట్లా సన్న సన్న రాళ్ళ దిన్నెలు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లాంటి సన్న సన్న రాళ్ళ దిన్నెలలో వజ్రాలు దొరికిన సందర్భాలైతే చాలా చాలా మందికి అయితే ఉన్నాయి.
చూడండి, ఇది చూస్తున్నారు కదా, మొత్తం బోరికి ఇట్లా నాపరాళ్ళ దిన్నెల్లో ఇట్లాంటి సన్న సన్న రాళ్ళు అనమాట. సన్న సన్న రాళ్ళు ఉన్న ప్లేస్లో మనకు వజ్రాలు దొరికే అవకాశం కంపల్సరీగా అయితే ఉంది. చూడండి, ఇది ఇవన్నీ కూడా మొత్తం బయటపడింది అనమాట. ఇదంతా కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల 10 సంవత్సరాల తర్వాత బయటపడింది. మొత్తం గడ్డి పెట్టిపోయింది, మరలా ఎంత గడ్డి ఎండిపోయి మొత్తం ఉన్నాయన్నమాట. ఈ రాళ్ళల్లో, ఈ గడ్డిలో ఉన్న రాళ్ళు. ఇట్లాంటి ప్లేసుల్ని ఎంచుకొని రాళ్ళు వెతికేటప్పుడైతే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం, ఇదంతా కూడా రాళ్ళ కుప్పే. మొత్తం ఇది పెన్సిల్ కట్ రాయి. ఓ, ఎంత సన్న రాళ్ళ దిన్నె ఇదంతా కూడా. చూద్దాం, కృష్ణానది ఒడ్డమిటి కాసుకొని కోలూరు వజ్రాల వేట అనగానే చాలామంది పొంతులు గారి పొలం దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. కానీ పొంతులు గారి పొలం దగ్గరికి వెళ్ళకముందే గోపాలపురం, బోధనం, కేతవరం, చిట్యాల, కోళ్ళూరు ఈ ఊర్లకు సంబంధించిన ఈ పొలాలు, అడవి పొలాలు, బీడు భూముల్లో వజ్రాలు పిచ్చి పిచ్చిగా దొరికిన సందర్భాలు చాలా చాలా అయితే ఉన్నాయి. అయితే చాలామందికి తెలీదు, ఇవి కొంతమందికే తెలుసు అనమాట. అక్కడ కూడా వజ్రాలు పొలాల్లో, మిగతా ఊర్లో కూడా వజ్రాలు దొరుకుతాయని తెలిసిన వాళ్ళే ఇట్లా వెతుకుతారు. చాలామంది తెలియని వాళ్ళు డైరెక్ట్గా పొంతులు గారి పొలం దగ్గరికే వెళ్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఇట్లా వజ్రాలు ఉంటాయని ఎవరికి తెలియదు అనమాట. అందుకనే ఎక్కడ రాళ్ళు అక్కడే ఉంటాయన్నమాట. మేకలకు వచ్చిన వాళ్ళు, ఈ చుట్టుపక్కల గొర్రెలకు వచ్చిన వాళ్ళు, వెతుక్కునే వాళ్ళు, వాళ్ళకు కూడా దొరికిన సందర్భాలు అయితే చాలా చాలానే ఉన్నాయి. మంచి మంచి స్టోన్స్ అయితే చుట్టుపక్కల ఉన్నాయి. ఈ చుట్టుపక్కల కనుక రాయి దొరికిందంటే మాత్రం మంచి వైట్ కలర్లో మంచి పేలిపోయే స్టోన్ అయితే దొరుకుతుంది. చూద్దాం, ఇవన్నీ కూడా ఇవన్నీ గవ్వలు.
గవ్వల్లో మొత్తం కొట్టుకొచ్చిన ఈ రాళ్ళన్నీ కూడా కృష్ణానదిలో నీళ్ళైతే ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట. ఇట్లా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. మొత్తం సన్న సన్న రాళ్ళు కొన్ని మెరుస్తున్నాయి అక్కడక్కడ. నా రాళ్ళ సందున అనమాట, పెద్ద పెద్ద రాళ్ళ సందున ఇలాగా సన్న సన్న రాళ్ళు అయితే ఉంటాయన్నమాట. ఇలాంటి సన్న సన్న రాళ్ళల్లో చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం, ఇలాంటి రాళ్ళ కుప్పలు అయితే చాలా చాలా పిచ్చి పిచ్చిగా అయితే ఉన్నాయి ఈ చుట్టుపక్కల కాసుకొని. చుట్టుపక్కల మొత్తం ఇవన్నీ కూడా రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలే. చూద్దాం, ఇది ఇక్కడ ఒక రాళ్ళ దిన్నె ఉంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానది చుట్టుపక్కల పులిచింతల ప్రాజెక్టు ముంపు ప్రాంతాలు, అలాగే కృష్ణానది ఒడ్డున కోళ్ళూరు, కేతవరానికి సంబంధించిన మంచి మంచి ప్లేసులు, అడవి ప్రాంతాలలో మంచి మంచి ప్లేసుల్లో వజ్రాల వేట అయితే కొనసాగుతుంది. ఇవన్నీ చూడండి, కింబర్లైట్కు సంబంధించిన రాళ్ళు ఇవన్నీ. మంచి అష్టాంగ మొక్క. అష్టాంగ మొక్క రాయి దొరికింది ఈడ. మంచి తలుపులో ఉంది.
చూద్దాం, ఇలాంటి రాళ్ళ దిన్నెల్లోనే దొరికే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వజ్రాలు అనగానే నాపర పొలాలు, అడవి భూములు, బీడు భూముల్లోనే కాదు, ఇలాంటి నాపరాళ్ళల్లో కూడా, నాపరాళ్ళ సందుల్లో కూడా నాకు తెలిసిన చాలా మందికి అయితే దొరికాయన్నమాట. ఇక్కడ మంచి మంచి స్టోన్స్, రకరకాల స్టోన్స్ అయితే అన్నీ కనబడుతున్నాయి. కింబర్లైట్ రాళ్ళు, అన్ని పాలవంచ రాళ్ళు, అన్ని స్టోన్స్ అయితే ఇక్కడ వెరైటీ వెరైటీగా అయితే దొరుకుతున్నాయి. చూద్దాం ఇంకా ఇలాంటి రాళ్ళ దిన్నెలు ఇవన్నీ కూడా చిట్యాలకు సంబంధించిన, కోలూరు వెళ్ళేటప్పుడు చిట్యాలకు సంబంధించిన మంచి మంచి పొలాలు, కృష్ణానది ఒడ్డునే ఉన్న బీడు భూములు, రాళ్ళ దిన్నెలు, పెద్ద పెద్ద రాళ్ళ సందుల్లో ఉన్న చిన్న చిన్న రాళ్ళ కుప్పలు, ఇవన్నీ కూడా మంచి మంచి వజ్రాలు దొరికే ప్లేసులేనమాట ఇవన్నీ కూడా. చూద్దాం ఇంకా ఎలాంటి ఎలాంటి ప్లేసులు అయితే మనకి కనపడతాయో, ఎలాంటి రాళ్ళు మనకి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.